ఇక మన ముఖ్యమంత్రి 6 గ్యారంటీల సంగతి అడిగినప్పుడల్లా ఒక మాట చెప్తుండు, అందరు గమనించిరో లేదో. ఇక గదేంది అని అంటారా, గ్యారంటీలు నెరవేర్చాలంటే ఖజానా ఉండాలి కదా, లంక బిందెలు ఉంటాయని అనుకున్నా, అధికారంలోకి వస్తే అంతా డొల్లా ఉన్నదని లెక్కలు చెప్తుండే కదా. అయితే ఇప్పుడు గీ లెక్కలు సితే ఇనుర్రి మరి.
ఆంధ్ర తెలంగాణ విడిపోయినాక బీఆర్ఎస్ సర్కారు 10 ఏళ్లల్లా 6,71,757 కోట్ల అప్పు చేస్తే, ఇగో ఈ 15 నెలల్లా ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ సర్కారు కాంగ్రెస్ సర్కారు 1,58,041 కోట్ల అప్పు చేసిందుళ్ళు. అగో ఏడాదికే గింత అప్పేంది, 1.5 లక్ష కోట్ల అప్పేంది అని చెప్పేసి పర్షాన్ కాకుర్రి. ఇదే మాట కాంగ్రెస్ సర్కారుని అడిగితే అగో 6 గ్యారెంటీలలో 5 గ్యారెంటీలు అమలు చేసినాం, అట్నే రైతు రుణమాఫీ చేసినాం అనుకోచ్చిర్రు.
మేము తెచ్చిన అప్పు 1 డిసెంబర్ 2023 నుంచి 28/2/2025. మీడియా మిత్రులు కూడా సావధానంగా వినాలి. 1/12/2023 నుంచి 28/2/2025, మన ఫిబ్రవరి 28 తారీఖు వరకు లెక్క ఇది నేను చెప్పేది. 1,58,041 కోటి అప్పు తెచ్చినాం అధ్యక్ష. నేను, మా ఉప ముఖ్యమంత్రి, మా మంత్రివర్గ సభ్యులం కలిసి మేము తెచ్చిన అప్పు.
ఇక బాల్కొండ నియోజకవర్గంలోకి ఎమ్మెల్యే సార్లు వేసి మా నియోజకవర్గంలో 51,000 మంది రైతులుంటే 30,000 మంది రైతులకు కూడా రుణమాఫీ కాలే, అవి గంత అప్పేందని.
కాబట్టి నేను మళ్ళొకసారి ఫైనాన్స్ మినిస్టర్ గారికి మనవి చేస్తా ఉన్నా, నా బాల్కొండ నియోజకవర్గంలో 51,000 సుమారుగా ఉంటే 20,000 మందికే అయింది రుణమాఫీ, 30,000 మందికి కాలేదు. ప్లస్ మేము టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2 సార్లు 2 విడతలుగా మేము చేసిన దానికంటే మొన్న మీరు చేసిన రుణమాఫీ అమౌంట్ తక్కువ ఉన్నది. ఇది నంబర్ 2.
ఇటుకెళ్ళి జనగామ నుంచి పల్లా రాజేశ్వర రెడ్డి సార్లు వేసిండు. మా నియోజకవర్గంలో 127 గ్రామాలుంటే అందులో 100% ఏ ఊరికన్నా పోదాం, ఊరు మొత్తం రుణమాఫీ అయిందని ఏ ఊళ్ళోనైనా మీరు నిరూపిస్తే నేను వెంటనే ముక్కునాలకు రాసి ఆన్నే రాజీనామా చేస్తాన పట్టిండు.
మేము ఆర్థిక శాఖ మంత్రి గారికి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం, వారు చేసిన ఈ మండలంలో లేకపోతే ఈ యొక్క నియోజకవర్గంలో 20,000 చేసినాం, 25,000 చేసినాం అని చెప్పేసి అన్నారు కదా. మా జనగామ నియోజకవర్గంలో 127 గ్రామాలు ఉన్నాయి. 127 గ్రామాలలో ఏ గ్రామానికైనా ఒక గ్రామానికి రండి, ఆ గ్రామంలో 100% చేసినని చెప్పేసి అంటే నేను అప్పుడే ముక్కు నేల మీద రాస్తా, నేను రిజైన్ కూడా చేస్తా అని చెప్పి మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
అగో ఇప్పటిదాకా ఏ ప్రాజెక్టు కట్టలేదు, ఏ ఇంటికి ముగ్గు పోయలేదు. కానీ 1,58,000 కోట్ల అప్పు అయిందంటే జనాలు నవ్వబట్టిర్రు పో. ఈ లెక్కన ఇంకో 10 ఏళ్ళు ఈ సర్కారే వెళ్తే ఎంత అప్పు అవుతుందో చూసుకోర్రి. 2023 డిసెంబర్ 7 తారీఖు నాడు అధికారంలోకి వచ్చి ఇగో ఇప్పటిదాకా చేసిన అప్పు అన్నట్టు ఏం చేస్తారు మరి? లంక బిందెలు ఉంటాయి అనుకొని అధికారంలోకి వచ్చిండ్రు. కానీ వచ్చి చూసేసరికి అంత డొల్లా. ఎలక్షన్లో ఎట్లనన్నా గెలవాలని చెప్పేసి ఇష్టం వచ్చిన నోరుకొచ్చిన హామీలు ఇచ్చిర్రు. ఇక గవిటిని తీర్చేటందుకు, గవిటిని అమలు చేసేందుకు ఇట్లా అప్పుల పాలవుతున్నారు. ముందుగాల హామీలు ఇచ్చుడెందుకు, వెనక సీర అప్పుల పాలు అవ్వుడెందుకు? ఇల్లువీకి పందిరేసుడే ఉన్నది కదా కాంగ్రెస్ సర్కార్ కథ అనవట్టిరికి ముచ్చటరికైన పబ్లిక్.